ప్రణతి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినందుకు రాజేంద్ర ప్రసాద్, పార్వతి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు. ఇంతలో పల్లవి అక్కడికి వచ్చి, ఏంటి మావయ్య ఎందుకు ఇంత బాధపడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. మన ప్రణతి ఏదో తెలిసి తెలియక తప్పు చేసేసింది. ఆ మాత్రానికే మనం ప్రణతిని వదిలేసుకుంటామా ఏంటా? మళ్ళీ ప్రణతిని మన ఇంటికి తీసుకొని వస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం ఏం మాట్లాడుతుంది ఈ పల్లవి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం, అవును మామయ్య, ఎవడో వెధవని ఏదో మోసం చేసి ప్రణతిని పెళ్లి చేసేసుకున్నాడు. ఆ మాత్రానికే మన ఇంటి అమ్మాయిని మనం అలా వదిలేసుకుంటామా ఏంటా? మళ్ళీ మన ఇంటికి తీసుకొని వస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం, అవును మామయ్య, మన ఇంటి ఆడపిల్లని అలా వదిలేసుకోవడం మంచిది కాదు కదా, మళ్ళీ మన ఇంటి ఆడపిల్లల్ని మనం తీసుకొని వచ్చేద్దాం మామయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి కూడా, అవునండి, దాని చిన్నపిల్ల, తనకు తెలిసి తెలియక ఏదో తప్పు చేసేసింది. ఆ మాత్రానికే మనం అలా వదిలేసుకోవడం మంచిది కాదు, తీసుకొని వచ్చేద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే సరే అది చేయడమే కరెక్ట్ అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం, అవును మావయ్య, మనం ఎలాగైనా సరే ప్రణతిని మళ్ళీ మన ఇంటికి తీసుకొని వచ్చేద్దాం. పెద్ద పెద్ద ఇంట్లో ఇలాగనే జరుగుతాయి, కానీ ఎలాగోలా సర్దుమణుక్కుంటారు, ఇదే చేయడం కరెక్ట్ మావయ్య అని చెప్పేసి అయితే ప్రణతిని ఇంటికి తీసుకొని వచ్చేయడానికి అందరూ సిద్ధం అవుతూ ఉంటారు.